హాయ్ అండి, good morning, welcome back to our channel. చాలా డేస్ నుండి శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నాము, ఇప్పటికైతే కుదిరిందనమాట. ఎప్పటి నుండో అనుకున్నది సడన్గా సండే కూడా కలిసి వచ్చింది. అలాగే కార్తీకం కదా, అందుకే శ్రీశైలం అయితే వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ కరెక్ట్గా 3 అవుతుందనమాట. మేము రెడీ అయ్యేసరికి 4 అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళు మా పిల్లలకు కూడా రెడీ చేయించి, వాళ్ళకు కూడా స్నానాలు బ్రష్లు అవన్నీ చేయించి వాళ్ళకు కూడా 4 అయిపోయింది. ఇంకా మా వెళ్ళడానికి రావడానికి మేము కారు అయితే మాట్లాడుకున్నాము. ఇంకా కార్లో అయితే కూర్చున్నాము. కారు రావడానికి పోవడానికి ఎంత నాకైతే కరెక్ట్గా తెలియదు, కానీ అతనైతే కరెక్ట్గా 3కి వచ్చేసారనమాట. మా పిల్లలు కూడా పడుకున్నారు కారులోనే. ఒకళ్ళు నా తొడ మీద, ఒకళ్ళు నా భుజం మీద పడుకున్నారు. మా బాబు అయితే అలిగాడనమాట, నేను పడుకోనని, వాడికి ప్లేస్ లేదని. ఇంకా వాడికి మెల్లికి బొజ్జగిచ్చి మెల్లికి అది చెప్పి చెప్పి మెల్లికైతే వాడికి కూడా పడుకుని పెట్టేసిన. లేచేసరికి కొంచెం తెల్ల తెల్లగా కూడా అయిపోయింది. ఇంకా మేమన్నమాట ఇది. మా మొక్కలు చూసి, మా జుత్తులు చూసి అస్సలు భయపడకండి. మా చిన్న పాప మీకు హాయ్ చెప్తుంది. ఇంకా మా పెద్ద పాపకి నిద్ర సరిపోలేదనమాట. ఇంకా నా మొదలైతే ఇంకా నా భుజం మీద పడుకునే ఉంది. ఇప్పుడు మా పెద్ద పాప పడుకుంది కదా, మా బాబుకి అయితే మళ్ళీ పడుకుని పెట్టిన. వాడు అస్సలు పడుకోలేదు. ఇంకా వాడికి ప్లేస్ మెల్లిగా అడ్జస్ట్మెంట్ చేసి వాడికైతే పడుకుని పెట్టిన. ఇక్కడ ఎక్కడ మాకు ఒక దగ్గర అయితే కారు అయితే ఆపినారండి. కారు ఆపేసి మా కారు మొత్తం చెకింగ్ చేసినారు. ఎందుకనేసి అంటే లోపల జంగిల్ అదంతా వెళ్ళేటప్పుడు లోపలికి ప్లాస్టిక్లు కానీ ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కానీ అసలు లోపలికైతే వెళ్ళలేదనమాట. ఇంకా కారుని చెక్ చేసేసి ఇంకా మేము లోపలికైతే వెళ్ళాము. మొత్తం కూడా ఫారెస్ట్ ఏరియా అనమాట. ఎక్కడ ఇల్లులు కానీ ఏమి ఉండవు అసలు. ఎప్పుడైనా సరే పిల్లలతో వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రండి, అన్నీ తీసుకుంటే రండి, మీతో క్యారీ చేయండి. మా పెద్ద పాపకి వామిటింగ్లు అవుతాయి కాబట్టి నేనైతే అన్నీ క్యారీ చేసుకుంటూ వచ్చినాను అనమాట. వాళ్ళకి ఎక్స్ట్రా బట్టలు కూడా తీసుకుంటూ వచ్చిన. అసలు ఏం ఇల్లులు కానీ ఏమి ఉండవు. అసలు మస్తు అంటే మస్తు భయం అవుతుంది అనమాట. ఇక్కడ కారు పార్కింగ్ చేసి సెల్ఫీలు కానీ వీడియోస్ కానీ అలాగే 10 నిమిషాలు కూడా అసలు నిల్చుకోవడానికి కూడా ఉండదనమాట. ఒక కాలు నిల్చున్నట్టు మాత్రం అయితే ఫైన్ వేస్తారనమాట. ఫారెస్ట్ ఓన్లో ఏరియా వాళ్ళు అనమాట, ఫారెస్ట్ ఏరియా వాళ్ళు. అసలు అందుకే ఇక్కడ నిల్చోడానికి కూడా ఉండదు ఇక్కడ. ఎందుకంటే పులిలు సింహాలు అవి తిరిగే ప్లేస్ కాబట్టి ఇక్కడ ఏముండదు. ఒకవేళ నిల్చున్నట్టయితే మాత్రం ఫైన్ వేస్తారు 1000 రూపాయలు. ఇంకా మేము ఎక్కడ ఆగకుండా తిన్నగా అయితే వెళ్ళాము. వెళ్తుంటే మాత్రం చాలా చాలా భయం వేసింది. ఒక దగ్గర పులులని చాలా రకాలుగా అయితే రాసినారనమాట. ఇంకా ఫైనల్గా అయితే శ్రీశైలం బ్యారేజ్కి అయితే వచ్చేసినాము. వ్యూ మాత్రం చాలా బాగుంది. వచ్చేసరికి అయితే మస్తు అయితే నాకైతే నడుము అయితే బాగా నొప్పి వచ్చింది. ఇంకా కూర్చొని కూర్చొని ఇక్కడికి వచ్చేసరికి ఎలా 4 అవర్స్ పట్టింది అనమాట. ఇంకా గంట సేపు ఉంది. 5 అవర్స్ పడుతుంది హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళడానికి 5 అవర్స్ పక్కా పడుతుంది. ఇంకా దగ్గర దగ్గరికి వచ్చేసినామన్నమాట. ఇంకా శ్రీశైలం బ్యారేజ్ అనమాట. నేను వెనక్కి చూస్తే వర్షం ఏం లేదు. ఇక్కడ ఈ ఏరియాలో చూస్తే మాత్రం వర్షం పడుతుంది. అదేంటి అనుకుంటే మాత్రం అక్కడ బ్యారేజ్ చూసిరా కనిపిస్తుందా వ్యూ అనేది, వాటరు ఫ్లో అనేది. అక్కడ గేట్లు ఫుల్గా ఎత్తేసినట్టు ఉన్నారు. అక్కడ ఉన్న తుప్పర్లు అనేవి ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి పడుతుంది. ఇది ఎంతో దూరంలో ఉంది కానీ అక్కడ నుండి ఇక్కడ పడుతుంది అనమాట. వ్యూ మాత్రం హైలైట్ అనమాట. చాలా వరకు జనాలు అయితే ఫోటోలు వీడియోస్ అయితే దిగుతున్నారు అనమాట. మా ఆయనకు ఒకసారి కారు ఆపమని అంటే నోరు మూసుకొని లోపల కూర్చొని చెప్పినారు.
ఎందుకనేసి అంటే ఫోటో వీడియోలు తీసుకుందని అంటే నోరు మూసుకుని లోపల కూర్చొని వీడియోలు తీసుకొని చెప్పినారు. ఇంకా నోరు మూసుకొని లోపల కూర్చొని లోపల నుండి వీడియో అయితే తీసుకున్నాను అనమాట. వ్యూ మాత్రం అదిరిపోయింది అనమాట. ఇంకా ఏం చేసింది లేక నోరు మూసుకుని లోపల కూర్చున్నాను. మా పిల్లలకి ఇంటి నుండి రెడీ చేసుకుని రాలేదు కాబట్టి వాళ్ళకి ఇక్కడ రెడీ చేయించిన. మా పెద్ద పాప అయితే చిన్న కోతి పని చేసింది అనమాట. ఆ కోతి పని ఏదో మీరు మా ఫేస్లో చూసి చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా దాన్ని కూడా రెడీ, వాళ్ళని కూడా రెడీ చేయించి నేను కూడా రెడీ అయిపోయినా. రెడీ ఓపిక కూడా లేదు, ఓపిక మొత్తం నశించిపోయింది. ఇంకా లోపలికి రాగానే శివయ్య పార్వతి ఎంట్రన్స్ అనమాట. మేము బ్యాక్ సైడ్ నుండి వచ్చామన్నమాట, మాకు అర్థం కాక. మనం ఒక ఏ రకం అడిగితే ఫ్రంట్ ముందు నుండి వెళ్ళండి అని చెప్పారు. రాగానే శివయ్య పార్వతి ఎంట్రన్స్, కొంచెం ముందుకెళ్తే సరస్వతి దేవి, సూపర్ అంటే సూపర్ వ్యూ అనమాట, మామూలుగా లేదు. ఇంకా ఇక్కడ కూడా ఆగకూడదు అనమాట, ఇక్కడ అయినా సరే ఫైన్ అనమాట, ఎక్కడ ఆడడానికి లేదు. ఇంకా ఎక్కడైనా 500 పైన. అక్కడ మీకు లోపల పెద్ద శివలింగం ఉందనమాట, చాలా పెద్దది. దాని చుట్టూ చిన్న చిన్న ఇల్లు ఉన్నాయన్నమాట, చిన్న చిన్న గూడుల్లాగా. అదే తాటాకులు గడ్డితోని బాగా డెకరేషన్ చేసినారనమాట. చాలా బాగుంది వ్యూ అయితే మాత్రం. శ్రీశైలం వస్తే మాత్రం కోతులు మాత్రం చాలా విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ అన్నదానం అని చాలా వరకు అయితే రాసి పెట్టి ఉంచినారు. ఎక్కడ ఆపడానికి లేదు, తిన్నగా అయితే వెళ్ళిపోవాలి. పోలీసులు కూడా చాలా వరకు ఉన్నారు. ఇంకా లోపలికి వచ్చేసరికి ఇంకా బాగా చాలా క్రౌడ్ అయితే ఉన్నారనమాట. ఇక్కడ కార్ పార్కింగ్ చేసి లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళేసరికి ఇక్కడ పువ్వులు అయితే అస్సలు దొరకనమాట. శివయ్యకి మారేడుపత్రి అంటే చాలా మంచిది కదా పెడితే అనేసి నేనైతే చూశాను అనమాట. కానీ మారేడుపత్రి కాదు, పువ్వు కూడా లేదనమాట. పువ్వులు అడిగితే అక్కడ లేవు అని చెప్తున్నారు. అదేంటి పువ్వులు లేవు అంటే అడిగితే మనం ద్వారబంధం పెడదాం కదా పువ్వులు, ఆ ప్లాస్టిక్ పువ్వులు తెస్తున్నారు దేవుడికి వేయడానికి. అవి కాదనేసి అంటే లేవని చెప్తే సరేలేని గమ్మునైతే లోపలికి వెళ్ళిపోయినాము. లోపల ఒక ఆవిడైతే చిన్న కవర్లు వేసి అమ్ముతుందనమాట. అవి 50 రూపీస్ అనమాట. 4 4 మారేడుపత్రులు, 2 2 పూలు ఉన్నాయి, అవి కూడా చామంతి పూలు. ఇంకా అవి తీసుకొని దర్శనం అయితే చేసుకుని వచ్చేసాము. మేము ఒక ఆంధ్ర టిఫిన్ ఆంధ్ర హోటల్ అనేదో రాసి పెట్టేసి ఉందనమాట, సరిగ్గా ఐడియా లేదు. అందులో దోశ ఇడ్లీ తీసుకున్నాము, ఏమీ బాగాలేవు, సగం సగం తీసి బయటకు వచ్చేసినాము. ఇక్కడ వాటర్ బాటిల్ మాత్రం ప్లాస్టిక్ ఉండదు, ఓన్లీ గాజుది అనమాట. గాజు వాటర్ బాటిల్ తీసుకొని ఆ వాటర్ బాటిల్ తాగేసినాము. నేనైతే వాటర్ బాటిల్ తేయడానికి ట్రై చేసిన, కానీ మా ఆయన వద్దనేసినాడు, నోరు మూసుకున్నాడు పెట్టు అని చెప్పినాడు అనమాట. ఈ మగవాళ్ళు ఏది వద్దంటారు, మనకు అన్నీ కావాలి ఆడవాళ్ళకి, అంత పిచ్చి అనమాట మనకి. కానీ మా ఆయన వద్దు ఏం చేసుకుంటామంటే బాగుంది కదా షోకేస్లో పెట్టుకుందంటే నోరు మూసుకుని పెట్టేసిరా అని చెప్పినాడు. ఇంట్లో గిన్నెలు దానికి ఊళ్ళో కానీ షోకేస్లో దొంగుకుంటాం అనేసి ఇంకా నోరు మూసుకుంటారా అని చెప్తే అది వదిలేసి వచ్చేసిన అనమాట. అది తాగితే 30 రూపాయలు, ఆ బాటిల్తో తీసుకెళ్తే 60 రూపాయలు అనమాట. ఇంకా తినడానికి కూడా మేము కొన్ని కొన్ని స్నాక్స్ అయితే పెట్టుకున్నాము. ఏం దొరుకుతాయో దొరకవని. శ్రీశైలం వస్తే మాత్రం ఏమీ దొరకవు, ఇక్కడ ఎటువంటి సదుపాయాలు కూడా ఉండవు. లోపల శ్రీశైలం లోపలికి వస్తే మాత్రం హాస్పిటల్ కానీ ఏమి ఉండవు పాపం. అసలు అది ఎలా భరిస్తున్నారో ఎలా పోతుందో నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. ఇక్కడ ఫోన్పేలు కూడా ఏమి ఉండవు అనమాట. ఫోన్పేలు కానీ స్కానర్ కానీ ఇక్కడ ఏమి ఉండవు అసలు. మాకు మళ్ళీ ఏటీఎంకి వెళ్ళి మేము క్యాష్ తీసుకుని వచ్చి ఇక్కడ పెట్రోల్ అయితే కొట్టించుకున్నాము. అక్కడ పెట్రోల్ కూడా క్యాష్ అనమాట, స్కానర్ అంటే ఏం లేదని చెప్పినారు. ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ క్యాష్ తెచ్చి మళ్ళీ వాళ్ళకి ఇచ్చి మేము పెట్రోల్ కొట్టుకుని వచ్చినాము. అక్కడ కోచ్ చూడండి హాయ్ చెప్తే హాయ్ చెప్తుంది. ఇంక ఇక్కడ దగ్గరలోనే గుడి ఉందని చెప్పారు అనమాట. గణేష్జీ గుడి ఉంటే అక్కడ గణేష్జీ గుడికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ కూడా వీడియో తీయకూడదు. నేను వీడియో తీసుకుంటూ వస్తుంటే ఒక అతను వెనకొచ్చి మేడం మేడం వీడియో తీయకూడదు మేడం అని చెప్పారు. ఇంకా అక్కడికి ఆపేసి ఇంకా వీడియో ఆపేసి రిటర్న్ అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా చాలా వరకు నదికి కూడా వెళ్తారనమాట. మేము ఎక్కడికి వెళ్ళలేదు, పిల్లలతో వెళ్ళాం కాబట్టి అసలు నాకు అప్పటికే ఓపిక మొత్తం నశించిపోయింది. ఈ ఎండ మాత్రం మామూలుగా లేదు బాబు దేవుడు, అసలు ఈ ఎండ ఎందుకురా దేవుడా వచ్చిన అనిపించింది అనమాట. నాకు ఓపిక లేదు, అసలు ఫుడ్ కూడా లేదు అసలు సరిగ్గా. ఇంకా ఓపిక లేదు, వెళ్ళిపోదామంటే ఇంక వెళ్ళిపోదాం నా వల్ల కాదనేసిన. ఇంక మా ఆయన కూడా ఆ రోజు మేము ఊరు వెళ్ళేది ఉందనమాట. ఇంక వెంటనే 3 గంటలకల్లా మేము రిటర్న్ అయితే బయలుదేరిపోయినాము. వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రండి. శ్రీశైలం వస్తే మాత్రం బైకుల మీద మాత్రం అసలు రాకండి. వెహికల్ని బుక్ చేసుకుని దాని మీ దగ్గర వెహికల్ ఉంటే రండి మాత్రం. 2 వీలర్ మాత్రం అసలు రావద్దు, 4 వీలర్నే రండి. చాలా డేంజర్ అనమాట అసలు. ఈ వీడియో మాత్రం ఇంతే. ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.